హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుగు కంటెంట్ మరియు మెథడాలజీకి సంబంధించిన బిట్స్ గురించి ఇప్పుడు మనం చూసుకుందాం. ఇప్పుడు మనం పెట్టబోయే బిట్స్ ఏంటంటే, మనం ఫాస్ట్గా టైం లేదు కాబట్టి ఫాస్ట్గా రివ్యూ చేసుకునేందుకు యూజ్ అవుతాయి కనుక ఇప్పుడు పెడుతున్నాం అనమాట. ఈ బిట్స్ ప్రతి సబ్జెక్టుకి సంబంధించిన బిట్స్ కూడా ఇలాగే పెడుతుంటాం. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. దీనికి సంబంధించిన కామెంట్స్ అన్ని కామెంట్ బాక్స్లో మాకు షేర్ చేయండి. ఓకే, అయితే ఫస్ట్ బిట్ ఏంటంటే జాషువా రచించిన నాటకం ఏంటి అని అడిగారు. అదేంటంటే రుక్మిణీ కళ్యాణం, తెరచాటు మీరాబాయ్. ఈ మూడు కూడా జాషువా రచించిన నాటకాలే. సో ఆన్సర్ పైవన్నీ. తర్వాత దాశరథి కృష్ణమాచార్యులకు కేంద్ర సాహిత్య అకాడమీ తెచ్చిపెట్టిన రచన ఏంటి అని అడిగారు. అంటే దాశరథి కృష్ణమాచార్యులు గారికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును తెచ్చిపెట్టిన రచన ఏది అని అడిగారు. అది ఏంటంటే తిమిరంతో సమరం. ఇది 1974లో రచించారు. ఈ తిమిరంతో సమరం అనే దానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది రావడం జరిగిందనమాట. తర్వాత మిత్రసాహస్రి శతకకర్త ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే కొండూరు వీర రాఘవాచార్యులు గారు. మిత్రసాహస్రి అనే శతక యొక్క కర్త ఎవరు అంటే కొండూరు వీర రాఘవాచార్యులు గారు. తర్వాత భల్లూకం, దీని యొక్క పర్యాయ పదాలు ఏంటి అని అడిగారు. భల్లూకం అనే పదానికి గల పర్యాయ పదాలు ఏంటి అంటే ఎలుగు, భల్లం, గుడ్డేలుగు. ఈ మూడు భల్లూకం అనే పదానికి పర్యాయ పదాలు అన్నమాట. తర్వాత పట్టు వదలని వాడు అనే అర్థాన్ని స్ఫురింపజేసే జాతీయం ఏది అని అడిగారు. దీనికి జాతీయం ఏంటి అంటే నక్షత్రకుడు. నక్షత్రకుడు, పట్టు వదలని వాడిని నక్షత్రకుడు అని అంటారు అనే జాతీయంతో చెప్పుకుంటారు. తర్వాత గుంతలో గుండ్రాయి పొడుపును విప్పండి అని అడిగారు. గుంతలో గుండ్రాయి అనే పొడుపు కథను సమాధానం ఏంటి అని అడిగారు. అదేంటంటే కనుగుడ్లు అన్నమాట. తర్వాత ఇన అనుప్రత్యయం చేరే వాక్యం ఏది అని అడిగారు. అంటే వాక్యానికి ఇన, అయిన, చూసిన, చేసిన అనే అనుప్రత్యయాలు చేరితే ఆ వాక్యాలను ఏమంటారు అంటే అప్యర్థకం అంటారు అనమాట.
తర్వాత ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగం నీవు సంపాదించుగాక, ఇది ఏ రకమైన వాక్యం అని అడిగారు. ఇది ఏంటంటే ఆశీర్వార్ధక వాక్యం అన్నమాట. అర్థమైందా? ఆశీర్వార్ధక వాక్యం అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత గొంతెత్తి, ఇందులో ఉన్న సంధిని గుర్తించండి అని అడిగారు. అయితే ఇందులో ఉన్న సంధి ఏంటంటే ఉత్వ సంధి అన్నమాట. గొంతెత్తి అనే పదంలోని ఉన్న సంధి ఏంటి? ఉత్వ సంధి. బింబోష్టంలోని సమాసం ఏంటి అని అడిగారు. బింబోష్టం అనే పదంలోని సమాసం ఏంటి అంటే ఉపమాన పూర్వపద సమాసం. తర్వాత ఉజ్జ వెజ్జ ప్రకృతులు గుర్తించండి అని అడిగారు. అయితే ఉజ్జ వెజ్జ అనే వాటికి ప్రకృతులు ఏంటి అంటే ఉపాధ్యాయుడు ఉజ్జ అంటారు, వైద్యుడికి వెజ్జ అంటారు. తర్వాత క్రింది వాటిలోంచి వృద్ధులను గుర్తించండి అని అడిగారు. అవి ఏంటి అంటే ఐ మరియు ఓ అనే అక్షరాలను వృద్ధులు అంటారు. తర్వాత 3 ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణం కామ 3 ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణం, దీన్ని ఏమంటారు అని అడిగారు. దాన్ని తరువోజ అంటారు. అర్థమైందా? తర్వాత పతివ్రతకు పరపతితో పని ఏముంది, ఇందులోని అలంకారం ఏంటి అని అడిగారు. ఇందులోని గల అలంకారం ఏంటి అంటే శ్లేష అలంకారం. ఇక్కడ ఇచ్చిన సెంటెన్స్లోని ఉండే అలంకారం ఏంటి? శ్లేష అలంకారం. తర్వాత మనం మెథడాలజీలోని బిట్స్ చూసుకున్నట్లయితే వాస్తవంగా ఒక నూతన వాక్యాన్ని తమ అనుభవాల ఆధారంగా ఆలోచనల్లోంచి ఉద్భవించింది ప్రయోగించినప్పుడు భాషలో డాష్ జరిగిందని చెప్పవచ్చు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే జ్ఞాన నిర్మాణం. జ్ఞాన నిర్మాణం, భాషలోని జ్ఞాన నిర్మాణం జరిగిందని చెప్పవచ్చు అన్నమాట. తర్వాత భారం లేని విద్యను రూపొందించిన కమిటీ ఏది అని అడిగారు. భారం లేని విద్యను రూపొందించిన కమిటీ ఏదంటే యశ్పాల్ కమిటీ అన్నమాట. తర్వాత సంశ్లేషణ లక్ష్యం ఈ విధంగా రూపాంతరం చెందింది అని అడిగారు. అది ఏ విధంగా రూపాంతరం చెందిందంటే సృజించడం. ఆన్సర్ సృజించడం అన్నమాట, ఆప్షన్ 1. తర్వాత కనీస అభ్యసన స్థాయిల సామర్థ్యాలు ఉప సామర్థ్యాల సంఖ్య ఎంత అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే 9 నుంచి 95 వరకు ఉంటాయి అన్నమాట. అంటే ఆప్షన్ 3 అనేది కరెక్ట్. తర్వాత గద్య బోధన ప్రధాన లక్ష్యం ఏంటి అని అడిగారు. గద్య బోధన దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అంటే భాషా సాధికారతను పెంపొందించటం. భాషా సాధికారతను పెంపొందించడమే గద్య బోధన యొక్క ప్రధాన లక్ష్యం అన్నమాట.
తర్వాత జాతీయ విద్యా దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు అని అడిగారు. జాతీయ విద్యా దినోత్సవం అనేది నవంబర్ 11వ తేదీన నిర్వహిస్తారన్నమాట. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత అభిరాముడు అనే పదానికి అర్థం ఏంటి అని అడిగారు. అభిరాముడు అనే పదానికి అర్థం ఏంటంటే ఆప్షన్ 1 మనోహరమైన వాడు అని అర్థం. తర్వాత కుశలత అనే పదానికి అర్థం ఏంటి అని అడిగారు. కుశలత అనే పదానికి అర్థం ఏంటి అంటే నైపుణ్యం. నైపుణ్యతను కుశలత అని అంటారు. తర్వాత భూరుహము అనే పదానికి అర్థం ఏంటి అని అడిగారు. దీనికి అర్థం ఏంటి అంటే చెట్టు అని అర్థం. విధాత అనే పదానికి గల అర్థం ఏంటి అంటే బ్రహ్మ, బ్రహ్మ అన్నమాట. తర్వాత వసుధ పదానికి అర్థం ఏంటి అని అడిగారు. భూమి, భూమిని వసుధ అని కూడా అంటారు. తర్వాత పర్వతరాజపుత్రిక అనే వృత్పత్త్యర్థం గల పదం ఏది అని అడిగారు. పర్వతరాజపుత్రిక అనే పదానికి గల వృత్పత్త్యర్థం ఏంటి అంటే పార్వతి. ఆప్షన్ 3 అనేది కరెక్ట్. మానవ జన్మే ఒక కానుక గీత గీసిన పదానికి పర్యాయ పదాలను గుర్తించండి. ఇక్కడ మానవ జన్మే ఒక కానుక అని ఈ సెంటెన్స్లోని కానుక అనే పదానికి గీత గీశారు. సో దీనికి గల పర్యాయ పదాలు ఏంటో గుర్తించమన్నారు. అవి ఏంటంటే బహుమతి, నజరానా. కానుక అంటే బహుమతి మరియు నజరానా, ఆప్షన్ 1 అన్నమాట. తర్వాత రామాయణం ఉత్తమ గ్రంథం గీత గీసిన పదానికి పర్యాయ పదాలను గుర్తించండి అని అడిగారు. అవి ఏంటంటే పుస్తకము మరియు పొత్తము అన్నమాట. పుస్తకము మరియు పొత్తము. దశరథుడు మంచి రాజు, దీనికి గీత గీసిన పదానికి పర్యాయ పదాలను గుర్తించండి అని అడిగారు. రాజు అనే పదానికి పర్యాయ పదాలు ఏంటంటే ప్రభువు, నృపతి, భూపతి, భూపాలుడు, అవనీసుడు, క్షితీసుడు. సో ఈ మూడు ఆప్షన్స్ కూడా కరెక్టే అన్నమాట. సో ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ. తర్వాత కష్టించని ఫలితం సందేహం గీత గీసిన పదానికి పర్యాయ పదాలను గుర్తించండి అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే సందేహము అనే పదానికి పర్యాయ పదాలు ఏంటంటే సందేహం, సంశయం, అనుమానం, శంక. ఈ నాలుగు కూడా సందేహం అనే పదానికి పర్యాయ పదాలు అన్నమాట. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆప్షన్ అన్నమాట. ఇవి ఫ్రెండ్స్ ఇవాళ మన తెలుగు మెథడాలజీ మరియు కంటెంట్కి సంబంధించిన బిట్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.